ఫ్రెండ్స్, మొక్కజొన్న కాడికి అయితే వచ్చేసినాను. ఇంకా కూలోళ్ళు అయితే ఈరోజు పొద్దున్నే గరకైతే తొగేకైతే వచ్చినారనమాట. గరకైతే తొగేకైతే వచ్చినారనమాట. ఎక్కువైతే గిన గడ్డి అయితే ఎక్కువ వచ్చేసింది అనమాట టమోటాలను, టమోటాల మొక్కజొన్నలో ఇంకా గడ్డి ఎక్కువగా వచ్చిందనేసి ఇంకా తొగిస్తున్నాం అనమాట. ఇంకా మొక్కజొన్నలో అయితే వర్షాలు పడినప్పుడల్లా గడ్డి మందు అయితే పోసితే గిన సరిగా అయితే నీట్ అయితే అయిపోతుంది అనమాట మొక్కజొన్న. టమోటాకైతే గడ్డి మందు అయితే లేదనమాట, తొగిచ్చాల్సిందే. గడ్డి మందు అయితే లేదనమాట, తొగిచ్చాల్సిందే. ఇంకా చూడండి మొక్కజొన్న ఇట్లయితే వచ్చేసింది అనమాట. దీనికైతే కొంచెం సర్పు మందు నీళ్ళు అయితే పెట్టేసినాం అనమాట, సుళ్ళకైతే పోసేసినాము. ఇంకా ఇవైతే గిన బాగా మంచిగా గ్రోత్ రావాలని ఇంకా మందులు కూడా కొడుతూ ఉంటాం అనమాట. ఇంకా ప్రతి ఒక్క పంటకి కూడా మందు కొట్టాల్సిందే అనమాట. ఇంకా ఆర్గానిక్ అంటే గిన మనకి ఇంటికి పెంచుకునే కూరగాయలు, మనకి తోటలో పెట్టుకునే కూరగాయలు ఇంటికైతే పెంచుకుంటాం, పంచుకుంటాం కాబట్టి ఇంకా అట్లయితే కూరగాయలు అయితే పెట్టుకుంటాం అనమాట. ఇంకా ప్రతి ఒక్క పంటకి అయితే మందు కొట్టాల్సి ఉంటుంది. మొక్కజొన్నకు కూడా వర్షాలు వచ్చినప్పుడు అయితే గడ్డి మందు అయితే కొడుతూ ఉంటాం అనమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. సాయంత్రం 5 గంటలు అయితే అయిందనమాట. చెట్లలో గువ్వలు అయితే అరుస్తున్నాయి.